Hi friends, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుగాయతో ఒక టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. చిక్కుడుగాయ ఫ్రై కర్రీనే కాకుండా ఇలా చిక్కుడుగాయతో ఉల్లికారం చేసామంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో చిక్కుడుగాయ ఉల్లికారం వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ చిక్కుడుగాయ ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చిక్కుడుగాయ ఉల్లికారాన్ని తయారు చేసుకోవడానికి పావు కిలో చిక్కుడుగాయల్ని తీసుకున్నాను. చిక్కుడుగాయల్ని తీసుకునేటప్పుడు గింజలు ఎక్కువగా ఉన్న చిక్కుడుగాయల్ని తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. చిక్కుడుగాయలకు ఉన్న పీచుని రెండు వైపులా తీసుకోవాలి. చిక్కుడుగాయల్ని నేను చిన్న సైజులో ఉండే చిక్కుడుగాయల్ని తీసుకున్నానండి, అందుకని నేను ముక్కలుగా కట్ చేయట్లేదు. మీరు పొడవు చిక్కుళ్ళు కనుక తీసుకునే పని అయితే రెండు ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. పీచు తీసుకున్న చిక్కుడుకాయల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఐదు స్పూన్ల ఆయిల్ వేసి చిక్కుడుకాయల్ని వేసి మధ్య మధ్యలో కలుపుతూ చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా ఉప్పు వేసి ఫ్రై చేసుకోవడం వల్ల చిక్కుడుకాయలు చప్పగా లేకుండా టేస్టీగా తయారవుతాయండి. చూడండి, చిక్కుడుకాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మూడు నిమిషాల పాటు చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకున్నాను. చిక్కుడుకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టాలి. ఉల్లికారాన్ని తయారు చేసుకోవడానికి మిక్సీ జార్లో ఎండుమిరపకాయల్ని తీసుకోవాలి. మీరెంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి ఎండుమిరపకాయల్ని తీసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు మీడియం సైజు టమాటాలను కట్ చేసి తీసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసి మెత్తని పేస్ట్ లాగా కాకుండా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మనకి ఉల్లిపాయ ముక్కలు ఉండేటట్లు ఇలా మిక్సీ పట్టుకోవాలి ఉల్లికారాన్ని. ఉల్లికారాన్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఐదు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసి తాలింపును మాడిపోకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకును వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మిక్సీ పట్టిన ఉల్లికారాన్ని వేసి తాలింపంతా కలిసేటట్లు కలుపుకోవాలి.
మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లికారాన్ని రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లికారంలో నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను మూడు నిమిషాల పాటు ఉల్లికారాన్ని ఫ్రై చేసుకున్నానండి. ఉల్లికారం అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయ్యేటట్లు ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఫ్రై చేసుకున్న చిక్కుడుకాయల్ని వేసి మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసి, సాల్ట్ సరిపోలేదనుకోండి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల పాటు మగ్గించుకున్నాం. చిక్కుడుగాయ ఉల్లికారం తయారైపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంత మంచి టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.